అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ మన కూటమి ప్రభుత్వం ఒక అప్డేట్ని అయితే ఇవ్వబోతోందండి. రైతులందరికీ annadata sukhibhava పథకాన్ని ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారనే అప్డేట్ను ప్రభుత్వం అయితే రిలీజ్ చేయబోతోందండి. మీ అప్డేట్ గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ మన కూటమి ప్రభుత్వం ఒక అప్డేట్ని అయితే ఇచ్చిందండి. annadata sukhibhava scheme కింద రైతుల ఖాతాల్లోనికి డబ్బులు వేయబోతోందండి మన కూటమి ప్రభుత్వం. మనకు గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు రైతు భరోసా ఉండేదండి. రైతు భరోసా కింద 13,500 రూపాయలు రైతులకైతే ఇచ్చేవాళ్ళనమాట. దీని మేనిఫెస్టోలో మన కూటమి ప్రభుత్వం 20,000 రూపాయలు చేస్తాము అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. చెప్పిన విధంగానే మన కూటమి ప్రభుత్వం ఇప్పుడు చర్యలు అయితే తీసుకోబోతోందనమాట. 20,000 రూపాయలు రైతుల ఖాతాలోనికి వేయడానికి సన్నాహాలు అయితే మొదలుపెట్టిందండి. 20,000 రూపాయల్లో 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా కాగా 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం వాటాలో 14,000 రూపాయల్లో 7,000 రూపాయలు ఈ రబీ సీజన్లో వేయాలి అని చెప్పేసి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఈ రబీ సీజన్లో మనకు జనవరి నెలలో సంక్రాంతి తర్వాత సంక్రాంతి సందర్భంగా రైతులందరి ఖాతాలోనికి 7,000 రూపాయలు వేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తోందండి. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా 2,000 రూపాయలను ఈ జనవరిలోనే సంక్రాంతి తర్వాత రైతులందరికీ అందించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. మొత్తం 7,000 రూపాయలు ప్లస్ 2,000 రూపాయలు 9,000 రూపాయలు రైతుల ఖాతాల్లోనికైతే చేరబోతోందండి. మనకు ఈ డబ్బుల్ని పొందాలి అంటే మనం అప్లై చేసుకోవాల్సిన పని లేదండి. రైతు భరోసాకి ఎవరైతే ఇంతకుముందు అప్లై చేసుకొని ఉంటారో వాళ్ళందరినీ లబ్ధిదారులుగా గుర్తించి వాళ్ళకి డబ్బుల్ని అయితే బ్యాంకులోకి వేయడం అయితే జరుగుతుందన్నమాట. అయితే మీ ఎన్పిసిఐ లింకింగ్ యాక్టివ్లో ఉందో లేదో మీరు చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎన్పిసిఐ లింకింగ్ తర్వాత ఈకేవైసీ చేయించుకున్న రైతులకు మాత్రమే ఈ annadata sukhibhava డబ్బులు అయితే పడడం జరుగుతుందండి. ఎన్పిసిఐ లింకింగ్ అంటే మీ బ్యాంకు ఖాతాకు ఆధార్ కార్డు యొక్క నంబర్ను లింక్ చేసుకోవడం అన్నమాట. ఇలా లింక్ చేసుకున్నప్పుడే మీకు మీ డబ్బులు డైరెక్ట్ డిబిటీ పద్ధతిలో, డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో మీ ఖాతాలోనికైతే వచ్చి చేరుతాయండి.
మీరు లింక్ చేసుకోనట్టయితే మీకు డబ్బులు హోల్డ్లో పెట్టడం జరుగుతుందండి. ఇక ఈకేవైసీ అయితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు ఈకేవైసీ అనేది కంపల్సరీ చేసిందనమాట కేంద్ర ప్రభుత్వం. ఈకేవైసీ ఉన్న రైతులకు మాత్రమే డబ్బులను అయితే ఇవ్వడం జరుగుతుంది. annadata sukhibhava scheme కింద డబ్బులను అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా కౌలు రైతులు ఎవరైతే ఉంటారో ఈ కౌలు రైతులకు కూడా annadata sukhibhava scheme డబ్బులను అయితే ఇవ్వడం జరుగుతుంది. సిసిఆర్సి కార్డ్స్ అనేవి కౌలు రైతులు కలిగి ఉండాలన్నమాట. సిసిఆర్సి కార్డ్స్ కలిగి ఉన్న కౌలు రైతులకు మాత్రమే annadata sukhibhava డబ్బులు వేయడం జరుగుతుందండి. ఇక రైతులందరూ భూధార్ కార్డును తెచ్చుకోవాలి, అప్లై చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతోందండి. మనకు జనవరి 14 లోపుగా భూధార్ కార్డుకి అప్లై చేసుకోండి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. మీ దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రాల్లో ఈ భూధార్ కార్డుకు నమోదు చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం అయితే జరిగిందండి. ఇవండి అన్నదాత సుఖీభవకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. అయితే చాలామంది వచ్చేసి మనకు వ్యవసాయం చేయకుండా కొన్ని చోట్ల వెంచర్లు వేసేసి రియల్ ఎస్టేట్ వ్యాపారానికి ఇచ్చేసి డబ్బులు తీసుకుంటున్నారు, annadata sukhibhava డబ్బుల్ని తీసుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళ అందరికీ చెక్ పెట్టాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా కేంద్ర ప్రభుత్వం కూడా మనకు పటిష్టమైన చర్యలు అయితే తీసుకోబోతున్నారండి. ఎవరైతే సన్నకారు రైతులు ఉంటారో, వ్యవసాయం చేస్తూ ఉంటారో వాళ్ళకు మాత్రమే annadata sukhibhava డబ్బులు ఇవ్వాలి అని చెప్పేసి మన కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. మనకు 7,000 రూపాయలు ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా అన్నదాత సుఖీభవ స్కీమ్కి డబ్బులు పడతాయి. ఇక 2,000 రూపాయలు సంక్రాంతి తర్వాత పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు పడతాయండి. ఇవి లేటెస్ట్ అప్డేట్స్. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైకు, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారం తెలుసుకునే అవకాశం దొరుకుతుంది. Thank you very much.